హాయ్ అండి, welcome back to మన ఛానల్. మేమైతే రివర్ బైకి వెళ్ళాం, సమ్మర్ ట్రిప్ అనమాట. సో సమ్మర్లో పిల్లలకి ఇలా మనం బయటికి ఇలా తీసుకెళ్ళడం వల్ల వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా చాలా ఎక్కువగా అవుతుంది. సో మేమైతే రివర్ రాజమండ్రిలో ఉన్న రివర్ బైక్ అయితే వెళ్ళామండి.
ఎవరికైనా ఎవరికైనా
ఇక్కడ వచ్చేసి దానికి ఉన్న ఫెసిలిటీస్, సౌకర్యాలు, దానికి ఉన్న ఇన్స్ట్రక్షన్స్ అన్నీ బయట ఉన్నాయి. గుండెపోటు, ఫిట్స్ ఉన్న వారికి అయితే అలౌ లేదు. టికెట్ వచ్చి two hundred rupees each person వచ్చి, కిడ్స్ వచ్చేసి four plus four years above ఉన్న వాళ్ళకి కూడా టూ హండ్రెడే. సో నేను, అత్తయ్య, మా పిల్లలు, మా వారు వెళ్ళామన్నమాట. సండే అండి. సో అక్కడికి వచ్చి ఇది నేను రాజమండ్రిలో ఉన్నా సరే ఇదే మొదటిసారి వెళ్ళడం. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు రివర్ బేకి, అసలు ఎప్పుడు స్టే చేయలేదు, అసలు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఇదే మొదటిసారి వెళ్ళడం. ఫుల్ హ్యాపీ అనిపించింది, చాలా ఎంజాయ్ చేశాం. నేనైతే ఇంత అంతే ఎంజాయ్ కాదు. మరి వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది క్లియర్గా. కంటిన్యూస్గా చూస్తే బాగా ఎంజాయ్ చేసాం. ఆ పైనుంచి కిందకి జారేది ఉంది కదండి, అదైతే చాలా భయమేసింది. కానీ అలానే రిస్క్ చేసామన్నమాట. మా పిల్లలిద్దరైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. అలాగే మా అత్తగారిని కూడా లాగేసాం లోపలికి, ఆవిడ ఫుల్గా ఎంజాయ్ చేశారు. చూస్తున్నారు కదా, జనాలు అయితే క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సమ్మర్ టైం కదా, క్రౌడింగ్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఈ రివర్ బైక్ వచ్చేసి మనకి మార్నింగ్ టైం ఓపెన్ ఉండదండి. ఓన్లీ ఆఫ్టర్నూన్ రెండు నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకే మనకి టైం. అసలు యాక్చువల్లీ ఫైవ్ వరకే వాళ్ళు హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా ఇస్తారు మనకి. ఎందుకంటే స్నానం చేసిన వాళ్ళు లేడీస్ కానీ జెంట్స్ కానీ డ్రెస్సింగ్ చేసుకోవడానికి వీలుగా ఉండడానికి. ఈ పక్కన ఎలా ఉంది కదండి, అది కూడా స్లైడ్ గేమ్. పిల్లలకైతే చాలా రకాలు ఉన్నాయి ఇందులో. స్లైడ్ గేమ్ ఉంది, చాలా చాలా ఉన్నాయి, జారుడు బల్లలు ఉన్నాయి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఈ పక్కన వచ్చేసి పెద్దవాళ్ళకి అనమాట. సో అన్ని దగ్గరలో అందరూ ఉండొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఎక్కడైనా సరే మనం ఆడుకోవచ్చు. స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ పూల్ చేసే వాళ్ళకి స్విమ్మింగ్ పూల్ కూడా పక్కన విడిగా ఉంది, దానికి డబుల్ ఛార్జ్ అంట ఇంకా. అలాగే రెయిన్ డ్యాన్స్ కూడా ఉందండి, సాంగ్స్ పెడతారు, రెయిన్ డ్యాన్స్ కూడా ఉంది. ఫుల్ థ్రిల్లింగ్ అనమాట. నేనైతే వెళ్ళలేదు, ఎందుకంటే ఆయన ఉన్నారు కాబట్టి అంత ఎలా ఉండదు. సో ఇక్కడే మేము ఎంజాయ్ చేసేస్తాము. ఇంకా పిల్లలతో ఇక్కడే టైం సరిపోయింది. ఆ పై నుంచి జారాము. మా పెద్దోడికైతే అస్సలు భయం లేదండి, అంత పైనుంచి జారుతున్నాడు, అస్సలు కొంచెమైనా భయం లేదు. ఎన్ని దెబ్బలు తగిలినా సరే పట్టే పట్టించుకోవడం లేదాడు. ఇక్కడ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలతో పాటు చిన్నపిల్లలు అయిపోయారు ఆల్రెడీ. చూస్తున్నారు కదా ఎలా ఆడుకుంటున్నారో అందరూ, చాలా బాగుంటుంది. ఎవరైనా సరే సమ్మర్లో ఒక్కసారి వెళ్ళి చూడండి, చాలా చాలా మంచి థ్రిల్లింగ్ ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే ఇవ్వగలం మనం, ఇంకేమీ ఇవ్వలేము కదా, అందుకని చెప్తున్నాను.
సో మేమైతే స్విమ్మింగ్ పూల్లో ఫుల్ ఎంజాయ్ చేసాము, బాగా ఆడుకున్నాము. తర్వాత జ్వరాలు దగ్గులు కూడా వచ్చాయి, బట్ నో ప్రాబ్లం. స్నానాలు అయిపోయాక ఫైవ్ ఫిఫ్టీ నైన్ ఇంక వాళ్ళు వాటర్ అన్ని బయటకు వదిలేస్తారనమాట. బ్లీచింగ్ పౌడర్ వేసి వాటర్ అన్ని బయటకు వదిలేస్తారు. ఇంకా క్లీనింగ్ చేస్తారండి మొత్తం అంతా స్విమ్మింగ్ పూల్. అంటే మళ్ళీ నెక్స్ట్ డేకి మళ్ళీ క్లియర్గా ఉండడానికి మళ్ళీ వాటర్ నింపుతారు. ఏ రోజు ఆ రోజే క్లీన్ చేసేస్తారంట, మొత్తం క్లీన్ చేస్తారంట. క్లోరిన్ అండ్ బ్లీచింగ్ వేసి మొత్తం క్లీన్ చేస్తారు. సో ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసేసుకుని తడిబట్టలు ఒక సంచిలో పెట్టుకుని ఇంకా బయటికి వెళ్ళిపోవాలి. ఆల్రెడీ ఫైవ్ థర్టీ అబోవ్ అయిపోయింది టైము. మా పిల్లలిద్దరికైతే ముందే రెడీ చేసేసాను, ఆయన నేను కలిపి. ఇది ఉంది కదా, ఇదైతే చాలా బాగుంటుందండి. ఇక్కడ స్లైడ్ గేమ్ ఉంటుంది, సందులో గేమ్ ఉంటుంది, చాలా భలే భలే ఉంటాయి ఇక్కడ. రెండు వందలు పెద్ద నష్టమైతే నాకేం అనిపించలేదు, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. సో ఫ్రెష్ అయిపోయాము, హెయిర్ మొత్తం డ్రై అయిపోయింది, పాడైపోయింది కూడా. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మంచి మంచి డీటెయిల్స్ కావాలనుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. మీరు కామెంట్ చేస్తే ఎలాంటి వీడియోస్ చేయమంటే అలాంటి వీడియోస్ చేస్తాను నేను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. Bye bye.